సమయం నేడే రక్షణ దినం, రేపు మనది కాదు. మనకి ఏ క్షణాన్ని ఏమి సంభవిస్తుందో ఎవరికి తెలియదు. పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందకపోతే ఏడేళ్ల శ్రమలో విడవబడతాం ఆయన రాకడ వస్తే. లేక ఒకవేళ మరణం వస్తే పాతాళమునకు తీసుకువెళ్ళబడి బంధించబడతావు. అలాంటి శిక్ష నీకు కాకూడదని దైవజనులకు ఒక హెచ్చరిక చేస్తున్నాను. ఇంకెవరైనా బాప్తిసం పొందే వాళ్ళు ఉంటే ఈ క్షణమందు నేను బాప్తిసం తీసుకుంటాను, రక్షణ తీసుకుంటాను, నాకు కావాలనుకుంటే మీరు వస్తే రక్షణ ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ఓరేసి తీసుకున్నాడా? వాళ్ళు ఎవరికో ఎవరినో తీసుకోమన్నాడు. నీకు ఇంకెప్పుడు ఇంకా వాయిదాలు వేయకూడదు. కాబట్టి సజీవుడైన దేవుడు ఈ బాప్తిస కార్యక్రమాన్ని మహిమార్థముగా ఆయనకి ఇష్టకరంగా మనకు దీవెనకరంగా జరిగించినందుకు స్తోత్రాలు చెల్లించి చిన్న ప్రార్థన చేసుకుని మనము మన గృహాలకు వెళ్దాం. స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈ ఘనమైన పరిచర్య దీనిలో మాకిచ్చి మా ద్వారా మీరు జరిగించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు.
యేసయ్యా.
ఈ రోజున ప్రభువా నీ నామములో ప్రభువా పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరిని మీ వెలుగుతో నింపండి, మీ ఆత్మతో నింపండి. వారు జీవించిన జీవిత కాలం ఎక్కడ ఉన్నా కేవలం నీకు మహిమార్థముగా, తల్లిదండ్రులకు దీవెనకరంగా, సంఘానికి ప్రభువా అభివృద్ధికరముగా జీవించే భాగ్యము దయచేయండి. మా జీవితం మాకు వెలుగుగా ఉండాలని ఒక తీర్మానాలతో స్థిరపరిచి బలపరిచి ఈ బాప్తిస కార్యక్రమంలో సహకరించిన ప్రతి తమ్ముడును, ప్రతి చెల్లిని, ఆ ప్రతి ప్రభువా ఆయా అక్కను, ప్రతి తమ్ముడు మీకు అప్పగిస్తుంటుండగా, ప్రతి సేవకుడు నీకు అప్పగిస్తుంటుండగా నీ దీవెనలతో నింపండి.
అవును తండ్రి. ఆమేన్. అవును తండ్రి. ప్రభువా.
వారి వారి పరిచర్యలో అభివృద్ధి కార్యాలు ఇలాంటి కార్యాలు జరగపోచేయమని ప్రార్థన ముగించుకుని బాప్తిస కార్యక్రమం ముగించుకుని మేము వెళ్తుంటుండగా మా మార్గాలలో నీ దూతలను తోడుగుచ్చి నడిపించమని.
సహాయం చేయండి. అవును తండ్రి.
ఎందుకంటే ఇశ్రాయేలీలు మేఘము క్రిందను నీళ్ళలోను వారు రక్షణ పొందారని హెబ్రీ పత్రిక 12 అయ్యా తండ్రి అపోస్తలుడైన పౌలు గారి ద్వారా మీరు తెలియజేశారు. కొరింథీ సంఘంలో కూడా తెలియజేశారు.
తండ్రి.
ఈరోజు నీవు నీటిలో ఏ విధంగా బాప్తిసం పొందారో మీ బిడ్డలు కూడా నీటిలో బాప్తిసం పొందిన బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నా పరమ తండ్రి.
యేసయ్యా. ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహాయము సహవాసము, నూతనముగా రక్షణ పొందిన బిడ్డలకు ఆదరణ, ఆత్మీయ నేర్పుదల స్థిరముగా జీవితకాలము నడిపించునుగాక.
ఆమేన్.
సంఘానికి ఆశీర్వాదకరంగా బిడ్డలు ఉందురుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మూడు సార్లు చాలే.
ఈ అమ్మాయి భయం లేదు, నాలుగు సార్లు వాళ్ళలేదు అసలు భయపడతారు.
భయపడుతున్నారు, పడుతున్నారు.